అక్కడమ్మ ఇక్కడబ్బాయి మూవీలో పవన్ కళ్యాణ్ చూసి నుండి చాలా పిచ్చ ఫ్యాన్ అయ్యాను మేడం. నా పేరు కూడా డాక్టర్ సూర్య ఐపీఎస్. ఐపీఎస్ అంటే I'm power star soldier.
Oh! Okay.
Sir అక్కడమ్మ ఇక్కడబ్బాయి మూవీలో ఎక్కించినట్టుగా నేను రియల్గా ఎక్కించాను కార్లు.
హ్మ్.
8 కార్లు ఎక్కించాను నేను.
ఓకే. అంటే ఆ ఫిల్మ్‌లో ఉన్న సీన్‌ని మీరు రీక్రియేట్ చేశారు.
రీక్రియేట్ చేశాం మేడం.
ఓకే. ఎందుకు చేశారు?
పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి మేడం,
అంటే ఎంత పిచ్చి? అంటే మీ ఫేవరెట్ హీరో అతను అని చెప్పేసి ప్రూవ్ చేయాలంటే మీరు ఎంత ఇష్టమని అంటే అడిగితే ఎలా ప్రూవ్ చేస్తారు?
చాలా ఇష్టం మేడం. ఆ సార్ గురించి ఏం చేయమన్నా చేస్తాను. ఆ సార్ లాగే బ్లడ్ డొనేషన్లు, ఫుడ్ డొనేషన్లు చేస్తుంటాను.
ఆ వీడియో కూడా చూపమను, చేసిన వీడియో కూడా చూపమను.
ఓకే. సో మీరిప్పుడు ఆ సీన్ అయితే రీక్రియేట్ చేశా అన్నారు గదా! కొంచెం మీరు అది కెమెరాకి చూపించగలుగుతారా?
చూపిస్తాను మేడం.
సో, ఎన్ని కార్స్‌ని అలా తీసుకెళ్లారు మీ హ్యాండ్ పైన?
8 cars madam.
Okay. So ఈ సీనే రీక్రియేట్ చేయాలి అని ఎందుకు అనిపించింది?
అనిపించింది నా పవన్ కళ్యాణ్ సార్ అలా చేశారు కాబట్టి ఎలా ఆయన చేయాలనేసి 2 నెలలు కష్టపడ్డాను మేడం.
ఓకే.
అలాగే మా విలేజ్ నుండి 20 km running చేసేవాడిని మేడం. హెల్దీ ఫుడ్ తీసుకునేవాడిని. రన్నింగు నార్మల్గా మాస్టర్స్ ఏం నేర్చుకోలే మేడం. నార్మల్గా మట్టి పని పని చేసి గోడలకు గుద్దడం, కొబ్బరి స్తంభ చెట్లకు గుద్దడం, అలా హార్డ్ వర్క్ చేసేవాడిని మేడం.
ఓకే. సో ఇవన్నీ చేసి ఫైనల్‌గా సీన్ అయితే రీక్రియేట్ చేశారు.
సీన్ క్రియేట్ చేశాను మేడం.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమాని అంటున్నారు. అది కూడా డై హార్డ్ ఫ్యాన్ అంటున్నారు కదా! సో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు అయితే రిలీజ్ అవ్వబోతుంది. సో ఎంత ఎక్సైటింగ్‌గా ఉన్నారు మీరు?
100 కోట్లు దాటేస్తుంది మేడం.
ఓకే. సో మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుందా? ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమా మనం థియేటర్స్‌లో చూడబోతున్నామని?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం.
ఓకే. సో ఇప్పుడు ఈ సినిమాతో ఎలాంటి కమ్‌బ్యాక్ ఇవ్వబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు?
రికార్డులు బద్దలైపోతాయి మేడం.